మీరు పెర్ఫ్యూమ్ వాడుతున్నారా? అయితే మీ జీవితం ముగిసినట్టే. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు పెర్ఫ్యూమ్ లేదా సుగంధ పరిమళాలను జల్లుకోవటం చాలా అవసరం. కానీ మీకు ఇష్టమైన ఈ సుగంధ పరిమళాలు కొన్ని రకాల అనారోగ్యాలకు గురి చేస్తుంటాయి. సుగంధ పరిమళాలు మరియు పెర్ఫ్యూమ్స్ సెంట్లను తుమ్ములు లేదా కంటి నుండి నీరు కారడం వంటి తేలికపాటి అలర్జీలను కలిగిస్తాయి. కానీ రసాయనిక సమ్మేళనాలు కలిగిన పెర్ఫ్యూమ్లు చర్మ వ్యాధులను కూడా కలిగిస్తాయి. ఈ రసాయనిక సమ్మేళనాలతో కూడిన పెర్ఫ్యూమ్లు నేరుగా చర్మాన్ని తాకటం వల్ల చర్మం ఎర్రగా మారటం, గాయాలు లేదా ఇన్ఫెక్షన్లు వంటి చర్మ రుగ్మతలు కలుగుతాయి. కొన్నిసార్లు ఇవి డిప్రెషన్ను కూడా కలిగిస్తాయి. పెర్ఫ్యూమ్లో ఉండే రసాయనాల ఫలితంలో పదిలో ఒకరికి సమస్యలు కలుగుతున్నాయి. సెంట్, ఫ్రెషనర్ లేదా సెంట్ క్యాండిల్ వంటి రూపాలలో ఉండే సుగంధ పరిమళాల రసాయనిక సమ్మేళనాల వలన యాభై ఐదు శాతం అమెరికన్లలో అలర్జీలు కలుగుతున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. సాధారణ చికాకులే మాత్రమే కాకుండా మనం వాడే పెర్ఫ్యూమ్ల వలన కాంటాక్ట్ డెర్మటైటిస్ కలుగుతుంది. కొన్ని సందర్భాలలో ఇలా కలిగే డెర్మటైటిస్ చర్మంపై ఎర్రగా ఏర్పడి తీవ్రమైన దురదలకు కారణమయ్యే తామర వంటి ప్రమాదకర చర్మ వ్యాధికి దారితీయవచ్చు. ఏది ఏమైనప్పటికీ రెండు శాతం ప్రజలలో రసాయనిక సమ్మేళనాలతో సమస్యలు ఎదుర్కొనేవారు వీటి వలన మరింత ఇబ్బందులకు గురవుతున్నారట. ఇలా రసాయనిక సమ్మేళనాలతో ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఇంటి బయటకు వెళ్ళగానే అధిక రసాయనిక సమ్మేళనాలు కలిగిన పెర్ఫ్యూమ్ల వలన డిప్రెసివ్ డిజార్డర్లకు కూడా గురవుతున్నారని నూతన పరిశోధనలు నిర్వహించిన టెక్సాస్ మెడిసిన్ ప్రాక్టీస్ వారు తెలిపారు. రసాయనిక సమ్మేళనాల వలన ఎక్కువ మంది సమస్యలకు గురి కాకపోయినప్పటికీ పెర్ఫ్యూమ్ వాడే ప్రతి ఒక్కరూ ఈ రసాయనిక సమ్మేళనాల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. సెంట్ లేదా పెర్ఫ్యూమ్ లేదా సుగంధ పరిమళాల ఉత్పత్తులలో వాడే పద్నాలుగు రకాల హానికర రసాయనిక సమ్మేళనాల గురించి వాటిపై ఉండే లేబుళ్లపై పేర్కొనలేదని కాంపైన్ ఫర్ సేఫ్ కాస్మెటిక్స్ వారు, ఎన్విరాన్మెంటల్ వర్కింగ్ గ్రూప్ వారు రెండూ కలిపి జరిపిన పరిశోధనలో వెల్లడించారు. కావున ఇప్పటి నుండి మీరు కొనే పెర్ఫ్యూమ్ల లేబుళ్లను చూసి కొనండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.